హాయ్ అండి అందరికీ. నేనైతే మటన్ అయితే తీసుకున్నాను ఒక కిలో. దాన్ని ఒక రెండు విజిల్లు వేయించానండి. వేయించగా ఇన్ని వాటర్ వచ్చాయి. ఇంకా నేను కడిగేసి గట్టి పిండేసి వేసినప్పటికే ఇంత వాటర్ వచ్చింది చూడండి. ఎందుకంటే అలాగ వస్తుంది మరి వాటర్, ఎందుకంటే కొంచెం మనం గట్టి పిండినా సరే వస్తుంది. మళ్ళీ మనం విజిల్ వేయించాలి కదా అని మళ్ళీ మనం వాటర్ వేయకూడదు. ఇందులోనే నేను కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. వేసుకొని నేను రెండు విజిల్లు అయితే వేయించాను. వేయించినాక ఇది పక్కన ఇంకా ఉడుకుతుంది. వేపించాక మూత తీసాను. ఇగో ఇంకా వాటర్ ఇంకాలి కదా, అలాగే ఇంక పెడుతున్నాను. ఇగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇలాగా నేనైతే పోపు పెట్టుకున్నాను. ఇక గోల్డ్ కలర్లో వచ్చాయి ఉల్లిపాయ ముక్కలు. దీంట్లోనే ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగినాక అప్పుడు అల్లం వెల్లుల్లి బాగా వేగిపోయినాక దీంట్లో కొంచెం దాంట్లో ఉడకబెట్టేటప్పుడు కొంచెం పసుపు కారం వేసాం కదా మటన్లోన, మళ్ళీ దీంట్లో కూడా వేగినాక కొంచెం పసుపు కారం వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుంటాను. అందులో కొంచెం వేసాను, ఇందులో కొంచెం వేసినాక అప్పుడు ఇది బాగా వేగినాక అనమాట నేను ఆ మటన్ తెచ్చి ఇప్పుడు ఇందులో వంపుతాను అనమాట. ఇగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఉల్లిపాయలు వేగిపోయాయి కదా. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుంటున్నానండి. కొంచెం పసుపు వేసుకుంటున్నాను, మరి ఎక్కువ వేయట్లేదు. కొంచెం కారం అండి, ఎందుకంటే ముందే కొంచెం కారం వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు కొంచెం వేస్తున్నానండి. మరి ఎక్కువైనా తినరు కాబట్టి కారం అయిపోతే తినరు పిల్లలు. తర్వాత ఇవి వేసుకున్నాక ఇప్పుడు నేను కొత్తిమీర చూపించలేదు కదా మీకు, ఇదిగోండి కొత్తిమీర కూడా ఉంచుకున్నాను. తర్వాత చూసారా బాగా అయిపోయింది ఇలాగా. ఎక్కువ ఆయిల్ వేయలేదండి, ఎక్కువ ఆయిల్ వేస్తే ఇంకా ఇదిగోండి మటన్ అయితే ఇందులో వేసేస్తున్నాను. ఇలాగ వేస్తాను కదా, మంచిగా కలిపేద్దాం. మంచిగా కలిపేసినాక దీన్ని సిమ్లో పెడదాం కాసేపు. కాసేపు సిమ్లో పెట్టాను కదా. నేను జీడిపప్పు ఒక గుప్పుడంతా ఫ్రై చేశాను. చేసి దాన్ని కొంచెం పేస్ట్గా తయారు చేశానండి. ఇదిగోండి గుప్పుడంతా కొంచెం ఫ్రై చేసి ఇలా పేస్ట్గా తయారు చేశాను. మనం ఇది ఆపేసే ముందు అది పేస్ట్ని అయితే దీంట్లో వేస్తే మనకి గ్రేవీ లెక్క వస్తుందండి. తర్వాత మళ్ళీ నేను ఏ కూరలున్నా చేపలున్నా ఇగోండి ఈ మసాలా అయితే వాడతాను. కొంచెం మరీ హెవీగా వేయను. తర్వాత ధనియాల పొడి అండి, కొంచెం కొంచెం ధనియాలు నేను ఫ్రై చేసి పౌడర్ చేసుకున్నాను. కొంచెం ధనియాల పౌడర్ వేస్తున్నానండి. అంటే మనకి మటన్ తయారు చేసుకోవడానికి వండే విధానం సింపుల్గా అండి, మరీ హెవీ కాకుండా నేనైతే చేస్తున్నాను. పెద్ద ప్రాసెస్ అంటే అందరి దగ్గర అన్నీ ఉండవు కదా, అప్పటికప్పుడే సింపుల్గా ఇంట్లో వండుకోవాలనుకుంటే ఇలా చేసుకుంటే బాగుంటుందండి. ఇదిగోండి, ఇలా దగ్గరగా అయిపోయింది కదా. ఇప్పుడైతే నేనైతే జీడిపప్పు ఇలా నేను చేశాను కదా పేస్టు వేస్తున్నానండి. ఇది ఇలా వేసుకుంటే మనకు జ్యూస్గా బాగా దగ్గరగా అంటే నీరు నీరులా లేకుండా జ్యూసీగా వస్తుంది అనమాట, బాగుంటుంది. మనం అంటే వడలతో తిన్నా లేదో బిర్యానీతో తిన్నా రైస్తో తిన్నా కొంచెం ఇలా కొంచెం మనకి ఇలా వస్తుంది, బాగుంటుంది, జ్యూసీగా వస్తుంది. ఎందుకంటే కొంతమంది అనుకుంటారు ఎందుకు ఎవరైనా వండితే జ్యూసీగా వస్తుంది, మనం వండితే రావట్లేదు అని అనుకుంటారు కదా. అలాగా తెలియకపోయిన వాళ్ళకి ఇదేనండి. మనం కొంచెం ఒక రెండు ఇలాగ ఉడికాక కొంచెం బంద్ చేసుకుంటే అయిపోతుంది. దీనిపైన కొంచెం కొత్తిమీర వేసుకుంటే నీట్గా ఉంటుంది. నేనైతే ఫుడ్ కలర్ వేయలేదండి. ఫుడ్ కలర్ వేసుకుంటే మన హెల్త్కి మంచిది కాదని నేనైతే ఫుడ్ కలర్ వేయలేదండి. ఇలాగా సింపుల్గా నేనైతే మటన్ కర్రీ ఇలా రెడీ చేశానండి. మరి మీరు ఎలా వండుతారో మీకు నచ్చితే షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నేను ఎలా వండానా ఏంటా అని మీరు చూసిన వాళ్ళంతా కొంచెం శ్రద్ధ పెట్టి కొంచెం కమెంట్ పెట్టండి. ఎలా వండారా అలా వండారా అని కాదు, ఎలా మంది బాగుందా లేదా మన కర్రీ ఎలా చేశాను సింపుల్గా అని కొంచెం మీరు కమెంట్ పెడితే, మీరు కమెంట్ పెట్టినాక నేను అది చూస్తే నాకు కూడా కొంచెం ఆనందంగా ఉంటుంది కదా, అందుకని. చూసారా ఎంత బాగా గ్రేవీ లేక వచ్చిందో. నేను అంటే వీడియో చేద్దాం అనుకోలేదు, కానీ ఒక్కసారి మన ఛానల్ చూసే వాళ్ళకి కొంచెం పెడదామా, ఒకసారి చూద్దామా ఎలా కమెంట్లు వస్తాయో ఏంటో, ఎంతమంది చూస్తారో మన ఛానల్ని మన వంటకాల్ని అని నేనైతే ఇలా చేశానండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇస్తారండి. ఇప్పుడు నేను దీంట్లో కొత్తిమీర వేస్తున్నానండి. అయిపోయింది కదా లాస్ట్. ఇంకా నేనేమి అంటే ఎక్కువ మెటీరియల్ వేయకుండా నేను సింపుల్గా వంట చేశానండి. బాగుంది కదా చూడడానికి కూడా. ఓకేనా, బాయ్ అండి.